హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ని మించిన రుచితో రొయ్యల వేపుడు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకోగానే నీళ్లు ఊరిపోతాయండి. ఈ కర్రీని కుక్ చేస్తుంటేనే ఇల్లంతా కూడా గుమగుమలతో నిండిపోయింది. కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉందని మీరే చెప్తారు. మరి ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చివరి దాకా చూసేయండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని మందపాటి బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అందులో 3 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే 2 ఇంచుల అల్లాన్ని, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు 10 వేసుకోండి. తర్వాత 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా 1 నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇవి అస్సలు మాడిపోకూడదు, జస్ట్ వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించుకున్న వాటిని వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత రొయ్యలు తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 800 గ్రామ్స్ దాకా తీసుకున్నాను. తర్వాత అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని వేపుకోవాలి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రాన్స్ వేయటం వల్ల ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయండి. ఆయిల్ అనేది ఫ్రాన్స్కి బాగా పట్టి ప్యాన్కి స్టిక్ అవ్వవు అనమాట. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా రొయ్యలు ఉడికించుకునేటప్పుడు రొయ్యల్లో నుండి వాటర్ అనేది బయటకు వచ్చి రొయ్యలు బాగా కుక్ అవుతాయండి. ఇలా 7-8 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు అందులో 2 స్పూన్ల కారం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇలా కొన్ని నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా బయటకు సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు మంటని కొంచెం తగ్గించుకోవాలి. ఈ స్టేజ్లో ప్యాన్కి మసాలా అంటిపోకుండా గరిటెతో బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు రెడీ. ఉప్పు, కారం, మసాలా అంతా కూడా ప్రాన్స్కి పట్టి మన నాలుకని సాటిస్ఫై చేసేలా ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.